ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. పదహారో శ్లోకం. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. కర్మ అంటే ఏమిటి? అకర్మ అంటే ఏమిటి? అర్జున, ఈ విషయములో వేదములు శాస్త్రములు చదువుకున్న పండితులు కూడా ఏమీ తెలుసుకోలేకపోయారు. తెలిసి తెలియని మోహంలో భ్రాంతితో ఉన్నారు. ఏది తెలుసుకుంటే నీకు ఈ కర్మ బంధనముల నుండి విముక్తి కలుగుతుందో దాని గురించి చెబుతాను, శ్రద్ధగా విను. ఈ కర్మ రహస్యం చాలా నిగూఢమైనది. బాగా శాస్త్రజ్ఞానము కలిగిన వారికే పూర్తిగా తెలియదు, అందరికీ అసలే తెలియదు. దీనిని తెలుసుకుంటేనే కాని సంసార బంధనముల నుండి విముక్తుడు కాలేడు. ఈ సంసార బంధనముల నుంచి బయటపడటానికి ప్రయస్ ప్రయత్నిస్తున్న ప్రతివాడు ఈ కర్మ రహస్యాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఈ కర్మ రహస్యమును నేను నీకు చెబుతాను, శ్రద్ధగా విను. మనం ఇంతకుముందు జ్ఞానయోగం గురించి తెలుసుకున్నాం. మనకు ఎటువంటి జ్ఞానం కావాలి అనే విషయం ఇక్కడ చెబుతున్నాడు. మనకు కర్మకు సంబంధించిన జ్ఞానం కూడా అవసరమే. కర్మ అంటే ఏమిటి, అది ఎలా చెయ్యాలి, దాని స్వరూప స్వభావాలు ఏమిటి, అకర్మ అంటే ఏమిటి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, చేస్తే ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేయకూడని పని ఎందుకు చేయకూడదు, చేస్తే ఏమవుతుంది, దీనికి సంబంధించిన జ్ఞానం గురించి ఇక్కడ చర్చించబోతున్నాడు పరమాత్మ. కాబట్టి మానవునికి ఆత్మ జ్ఞానముతో పాటు కర్మల గురించి జ్ఞానం కూడా అవసరమే అని తెలుస్తూ ఉంది. ఎందుకంటే అందరూ ఎన్నో కర్మలు చేస్తారు, కానీ దాని గురించి ఎవరూ తెలుసుకోలేదు.
తెలుసుకోవటానికి కనీసం ప్రయత్నించలేదు. బాగా చదువుకున్న పండితులు కూడా దీని గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయారు. కర్మ గురించిన జ్ఞానం నీవు తెలుసుకుంటే నీకు శ్రేయస్సు కలుగుతుంది, అజ్ఞానం నుంచి అన్ని రకముల దుఃఖముల నుంచి బయటపడతావు అని కర్మల గురించిన జ్ఞానాన్ని అర్జునుడికి ఉపదేశించాడు కృష్ణుడు. పూర్వం చెట్టు కింద కూర్చున్న వ్యక్తి చెట్టు మీద నుంచి ఒక యాపిల్ పండు కింద పడగానే అందరి మాదిరి దొరికింది కదా అని దాన్ని తీసుకుని తినలేదు. అది ఎందుకు కింద పడింది అని ఆలోచించాడు. అలాగే ఒక కుర్రాడు టీ కెటిల్లో నీరు మరుగుతూ ఆవిరి బయటికి వచ్చి కెటిల్ మీద పెట్టిన మూతను పైకి ఎగరగొడుతుంటే ఆ మూత అలా ఎందుకు ఎగురుతూ ఉంది అని నీటి ఆవిరిని ఉన్న శక్తిని గురించి ఆలోచించాడు. మరొక ఆయన నీటి తొట్టిలో పడుకున్న తన శరీరం తేలిగ్గా ఉండటం గమనించాడు. మరొక ఆయన పక్షులు ఆకాశంలో రెక్కలు విప్పుకుని ఎలా తిరగలుగుతున్నాయి అని ఆలోచించాడు. ఈ ఈ ఆలోచనలే నేడు మానవ సమాజ వికాసానికి, పురోభివృద్ధికి తోడ్పడ్డాయి. అలాగే కర్మల గురించిన జ్ఞానం తెలుసుకుంటే ఆ కర్మలను కర్మల వలన కలిగే బంధనముల నుంచి విడివడి మోక్షం పొందటానికి, శాశ్వతానం పొందటానికి మార్గం తెలుస్తుంది. అందుకే కృష్ణుడు అంటున్నాడు, ఓ అర్జున, కర్మ అంటే ఏమిటో, కర్మ చేయకుండా ఉండటం అంటే ఏమిటో నీకే కాదు, బాగా చదువుకున్న పండితులకు కూడా సరిగ్గా అర్థం కాదు. కాబట్టి ఆ విషయాలన్నీ నీకు వివరిస్తాను. ఇవన్నీ నీకు పొద్దుపోకు చెప్పటం లేదు. ఇవి తెలుసుకుంటే నీవు చేయవలసిన కర్మలు చేసి కర్మల గురించిన జ్ఞానం పొంది ఈ ప్రాపంచిక విషయముల నుంచి విముక్తి పొంది తుదకు మోక్షం పొందుతావు అని అన్నారు పరమాత్మ. హరే కృష్ణ.